ఇన్నాళ్ళు ఓబీసీ ఓటు బ్యాంకుపై కన్నేసి కులగణన అంశాన్ని పట్టుకుని మోదీతో కొట్లాడిన కాంగ్రెస్ పార్టీ పూర్తిగా డిఫెన్స్ లో పడింది. జాతీయ స్థాయిలో కులగణనకు రెడీ అనేసింది కేంద్ర ప్రభుత్వం. అటు పెహల్గాం ఘటనపై దేశవ్యాప్తంగా యుద్ధ వాతావరణం మొదలైంది. ఈ నేపథ్యంలో ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ అలర్ట్ అయింది. ఇవాళ సిడబ్ల్యూసీ భేటీకి పిలుపునిచ్చింది. ఏఐసీసీ ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే సహా అగ్రనేతలు సోనియా, రాహుల్, పార్టీ సంస్థాగత వ్యవహారాల ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ అటెండ్ అయ్యారు. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రులు సిద్ధరామయ్య, రేవంత్ రెడ్డి, సుఖ్వీందర్ సిడబ్ల్యూసీ భేటీలో స్పెషల్ అట్రాక్షన్స్. దాదాపు 2 గంటల పాటు జరిగింది కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం. పెహల్గాం దాడి తర్వాతి పరిస్థితులు, కులగణనకు కేంద్రం ఇచ్చిన గ్రీన్ సిగ్నల్, వీటి మీదే ప్రధానంగా చర్చ జరిగింది. దేశ ఐక్యతను, సమగ్రతను దెబ్బతీసే ప్రయత్నాలపై కఠినంగా వ్యవహరించాలని, కేంద్ర ప్రభుత్వం తీసుకునే ఏ చర్యకైనా మద్దతుగా నిలుస్తామని ఇప్పటికే ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. సిడబ్ల్యూసీ మీటింగ్ లో కూడా అదే అభిప్రాయం వ్యక్తమైంది. కులగణన అంశంపై కూడా లోతుగా చర్చించింది కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ. ప్రజా సమస్యలను లేవనెత్తితే ఏ మొండి ప్రభుత్వమైనా తలవంచక తప్పదని కులగణన సబ్జెక్ట్ ఆ విషయాన్ని స్పష్టం చేసిందని చెప్పారు ఏఐసీసీ ప్రెసిడెంట్ ఖర్గే. కానీ కులగణన సంపూర్ణంగా జరిగే వరకు అప్రమత్తంగా ఉండాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చింది కాంగ్రెస్ హైకమాండ్.
ఈరోజు తప్పని పరిస్థితుల్లో రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఒప్పించి మెప్పించి ప్రజల మీద, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని రావడం మూలంగానే ఈరోజు ఒప్పుకున్నారు. ఇది ఏదో ఆషామాషిగా తూతూ మంత్రంగా చేస్తే కాంగ్రెస్ పార్టీ ఊరుకోదు. Congress party is a watch dog. వీటి మీద అన్నిటి కూడా పక్కడ్బందీగా 15(5) ఆర్టికల్ ఇంప్లిమెంటేషన్ ఈ అకాడమిక్ ఇయర్ నుంచి కానీ, 50% క్యాప్ తొలగించడం కానీ, సమగ్రమైనటువంటి ఈ క్యాస్ట్ సెన్సస్ చేయడం మీద కానీ కాంగ్రెస్ పార్టీ అనునిత్యం దీని మీద మానిటర్ చేస్తూ ఉంటుంది.